హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు మేమైతే గుంటూరు రైల్వే స్టేషన్లో ఉన్నాం అనమాట. టైం వచ్చేసి 10:30 అయ్యింది. ఎందుకు వచ్చామంటే ముందు చెప్పాల్సింది ఏంటంటే ఈ వీడియో యాక్చువల్గా 3 మంత్స్ బ్యాక్ అనమాట. మా అక్క వాళ్ళది ప్రేనుగంచిప్రోలు పోతులు మొక్కుంటే అయితే వచ్చామన్నమాట. 3 మంత్స్ బ్యాక్ జరిగిపోయింది. అప్పుడు స్టడీ హాల్ ఉండటం వల్ల, బిజీ బిజీగా ఉండటం వల్ల వీడియో అయితే పోస్ట్ చేయడం కుదరలేదు. ఇప్పుడైతే వీడియో పోస్ట్ చేస్తున్నాను. వీడియోని అయితే మాత్రం లైక్ చేయండి, అలాగే పూర్తిగా అయితే వీడియోని చూసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అయితే మేమైతే అందరం కలిసి, అక్క వాళ్ళు గుంటూరులో ఉంటారు కదా, మీకు తెలుసు కదా, అక్క వాళ్ళు గుంటూరు వెళ్ళి అందరము గుంటూరు నుంచే నైట్ 1 o'clockకి 12 o'clockకి బయలుదేరాం అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ 4 o'clock కల్లా పెనుగంచిప్రోలు అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిన వాళ్ళు ఉంటే ఒక రూము సెట్ చేశారు. ఆ రూమ్ దగ్గరికి వచ్చి ఇంక లేడీస్ అందరము కలిసి ఫ్రెష్ అప్ అయిపోయాము. ఫ్రెష్ అప్ అయిపోయి రెడీగా ఉన్నాం అనమాట గుడి దగ్గరికి వెళ్ళటానికి. మా మామయ్య ఆవిడ, మా అత్త, ఇంకా ఇదేనమాట అమ్మవారికి ఇవ్వబోయే పోతు మొక్క అనమాట అక్క వాళ్ళది. ఇంకా అందరం అయితే రెడీ అయిపోయాము. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేసేయండి. మా అక్క వాళ్ళ అబ్బాయి, మా చెర్రీ పోతునైతే పట్టుకున్నారనమాట. చాలామంది వచ్చాము మేము, మా మామయ్య వాళ్ళు, అమ్మ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, ఇంకా మా అక్క వాళ్ళు, మా బావ వాళ్ళ సిస్టర్స్ అందరము వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడైతే అమ్మవారి దగ్గరికి దర్శనం చేసుకోవడానికి వెళ్ళటానికి పొంగల్ అయితే పెట్టేశారు. పొంగల్ని ఇంకా నెత్తి మీద పెట్టుకుని ఇప్పుడైతే బయలుదేరుతున్నాం అనమాట. మా నాన్న చూడండి గుండు చేయించుకున్నాడు. ఎక్కడికి వెళ్ళినా మా నాన్న మాత్రం ఖచ్చితంగా గుండు చేయించుకుంటాడు. అందరం కలిసి వెళ్దామని చెప్పి అన్నీ సెట్ చేసుకుని బయలుదేరుతున్నాం అనమాట. ఇంక ఇక్కడే డబ్బులు అవన్నీ సెట్ చేసుకున్నాము. ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము.
దేవుడు ముందుకు వచ్చినాక.
చెర్రీ తప్పుకో.
ప్రేనుగంచిప్రోలు తిరుపతమ్మ తల్లి అమ్మవారి గుడి అయితే ఇదే అన్నమాట. చాలా ఫేమస్, మీలో అందరికీ తెలిసే ఉంటుంది. తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేసేయండి. ఇంకా గుడి దగ్గరికి వచ్చి మేమైతే లోపల దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. కొంతమంది అయితే మాత్రం ఆ పోతుని తీసుకువెళ్ళి కటింగ్కి అయితే తీసుకువెళ్తున్నారు అనమాట. చాలా ఫేమస్ టెంపుల్, తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. ఇంకా దర్శనం అయితే త్వరగానే అయిపోయింది. దర్శనం చేసుకుని మళ్ళీ రూమ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. అందరం కూర్చున్నాం. మా మామయ్య వాళ్ళ అమ్మాయి అనమాట. చిన్న చిన్న పిల్ల, ఇంకో అమ్మాయి అయితే రాలేదు, మిస్ అయిపోయింది. ఇంక ఇక్కడ అయితే ఇంకెవరున్నారో చూపిస్తాను చూడండి. మా మామయ్య అనమాట. మా మామయ్య, మా అమ్మ, ఇంకా అందరం కూర్చుని కొంచెం పొంగలి ప్రసాదం నోట్లో వేసుకుని కబుర్లు అయితే చెప్పుకుంటున్నాం అనమాట. ఇప్పుడు మళ్ళీ తోట దగ్గరికి అయితే వెళ్తాం అనమాట. చాలా బాగుంటుంది ప్రెనుగంచిపోల్లో మామిడి తోటల్లోకి వచ్చి ఆ పోతుని కట్ చేసుకుని అలా వండుకుని తింటే చాలా బాగుంటుంది కదా. ఇదిగో ఇక్కడండి ఫైనల్ తోట దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడే పోతునైతే కట్ చేస్తున్నారు. ఓ పక్కన జెంట్స్, లేడీస్ ఏమో కూర్చుని టిఫిన్ చేయలేదు. దర్శనం అయినాక టిఫిన్ చేద్దాం అని చెప్పి టిఫిన్ చేయలేదు. మేమైతే కూర్చుని టిఫిన్ చేస్తున్నాము. వీళ్ళైతే ఇగోండి కట్ చేస్తున్నారు. ఇదైతే మేక తలకాయ అనమాట. తలకాయనైతే కట్ చేశారు. తలకాయని చారు పెడతారు కదా, తలకాయ చారు అంటారు, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే సెట్టింగ్ వేస్తున్నారు అనమాట. ఇంటి దగ్గర నుంచి పరజాలు తీసుకొచ్చాము. పరజాల మీద అయితే వేస్తున్నారు. వేసి పరజాల మీద అయితే మేమైతే కూర్చుంటాం అనమాట. ప్లేస్ ఎంత బాగుంటుందో కదా. ఎవరైనా పెనుగంచిప్రోలు వచ్చారా? మేము కొన్నిసార్లు వెళ్ళాము. నేను మళ్ళీ 10 ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు వచ్చాను. ఇదిగోండి మా అక్క మాతో రాకుండా తర్వాత చివరిలో వచ్చిందనమాట. లాస్ట్లో వచ్చి జాయిన్ అయింది ఫంక్షన్కి. ఎలా వస్తే ఏంటి, ఫ్యామిలీ అందరూ ఒక చోట కలిసినప్పుడు అలా వస్తే భలే సరదాగా అనిపిస్తుంది కదా. ఇంకా మా శాన్వి పాప అయితే మాత్రం చాలా బిజీ అయిపోయింది, వాళ్ళ అన్నయ్యలతో ఆడుకుంటుంది. ఇక్కడైతే అన్నీ దొరుకుతాయి అనమాట. మామిడి తోటలో కూడా మనం రెంట్ తీసుకోవాల్సిందే, అమౌంట్ పే చేయాలి మనం ఉన్న స్టే చేసినందుకు. ఇంక ఇక్కడ పాత్రలు కానీ గ్యాస్ కానీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అలాగే కుక్ చేయడానికి కూడా మనుషులు కూడా ఉంటారనమాట. ఇక్కడైతే మటన్ కర్రీ, ఇంకా తలకాయ చారు, బోటి, బిర్యానీ అన్నీ వండారనమాట. నాటుకోడి ఫ్రై అన్నీ చాలా బాగున్నాయి. అందరం కలిసి ఇంకా కూర్చుని ఒకరికొకరు వడ్డించుకుంటూ అయితే తింటున్నాము. తినేసిన తర్వాత మనం నాన్ వెజ్ తిన్నామంటే కంపల్సరీగా థమ్సప్ ఉండాల్సిందే. ఇంకా అందరం థమ్సప్లు పోసుకుని తాగుతూ ఉన్నాం అనమాట. వంట అయితే మాత్రం చాలా బాగా కుదిరింది, చాలా బాగా కుక్ చేశారు. ఇక్కడ నాన్న చూడండి కామెడీ చేస్తున్నాడు అనమాట. మా అక్కతో కాదు మా మావయ్యతో కామెడీ చేస్తున్నాడు. అంటే బామ్మర్ది కదా, బావా బామ్మర్దులు జోకులు వేసుకుంటున్నారు అనమాట. మా నాన్న పాప మా మావయ్యని ఇమిటేట్ చేస్తున్నాడు. ఇంక కొంతసేపు తిన్నదరిగిన దాకా కబుర్లు చెప్పుకుని కొంచెం ఈవినింగ్ అయిపోయింది. ఇంక బయలుదేరిపోయాం అనమాట. చాలా బాగుంది వంట, కానీ ఎక్కువ తినలేకపోయాం అనమాట. ఆ ఎండకి ఆవిరికి చెమటల్లో ఎక్కువ తినలేకపోయాము. ఇంకా అందరం అయితే బయలుదేరిపోతాం. మేము వచ్చినప్పుడు ఈ వ్యాన్లోనే వచ్చాము, కానీ ఇప్పుడైతే మళ్ళీ మా అక్క వాళ్ళ ఆటోలో అయితే వెళ్తున్నాం అనమాట. మళ్ళీ గుడి దగ్గరకు వచ్చి షాపింగ్ చేద్దామని చెప్పి వచ్చాము. యాక్చువల్గా శాన్వి పాపకి హ్యాండ్ బ్యాగ్ తీసుకుందామని చెప్పి చూడటానికి వచ్చాము, కానీ చాలా కాస్ట్లు ఎక్కువే ఉన్నాయి అనమాట. ఇక్కడనే కాదు, మనం అనుకుంటాం కానీ బయటికి వెళ్ళినప్పుడు గుడి దగ్గర షాపింగ్ చేయొచ్చని, కానీ అక్కడే చాలా ఎక్కువ కాస్ట్లు ఉంటాయి. ఆ అక్క వాళ్ళు అయితే బొలివోలో వెళ్ళిపోయారు. మేమైతే ఇప్పుడు వీళ్ళతో వెళ్తున్నాం అనమాట. విజయవాడలో మళ్ళీ ట్రైన్ ఎక్కి గుడివాడ వెళ్ళాలి కదా. వెంటనే మాస్టర్ అయితే మాత్రం రాలేదనమాట. స్టడీ హాల్లో చాలా బిజీగా ఉండి. ఇదిగోండి చూడండి, శాన్వి పాప కోసం బుడ్డి హ్యాండ్ బ్యాగ్ చూస్తున్నాం. భలే క్యూట్గా ఉన్నాయి కదా. ఇంకా మేము పెద్దగా అయితే మేమేం షాపింగ్ చేయలేదు, శాన్వి కోసమే చేసామన్నమాట షాపింగ్. మా అక్క అయితే చూస్తుంది, కానీ బేరం అయితే కుదరలేదన్నమాట. మళ్ళీ వేరే షాప్కి అయితే వెళ్తున్నాము.
బుడ్డదాని హ్యాండ్ బ్యాగ్ కోసం వెళ్తున్నామండి. అది పెద్ద డబ్బులు దాచుకోవడానికి.
శాన్వి హ్యాండ్ బ్యాగ్ కోసం పెనుగంచిప్రోల్లో ఉన్న షాపులన్నీ తిరుగుతున్నాము. ఓ చోట నచ్చింది, బేరం నచ్చలేదు. మళ్ళీ ఇంకో షాప్కి తిరుగుతున్నాం అనమాట. తిరిగి తిరిగి మాకు కలిసిపోతుంది ఒక హ్యాండ్ బ్యాగ్ కోసం.
హ్యాండ్ బ్యాగ్ మాత్రం సెట్ అవ్వాల,
సెట్ అవ్వలేదు బుడ్డిదానికి హ్యాండ్ బ్యాగ్ కోసం.
చిన్న బీరువాన్న చూసాం కదా, తీసుకునే పని బుడ్డదానికి.
ఇంక ఇక్కడైతే బయలుదేరిపోతున్నాం, బయలుదేరిపోయాం అనమాట ఆల్రెడీ. విజయవాడలో మా అక్క వాళ్ళు అయితే మమ్మల్ని ట్రైన్ ఎక్కించి వాళ్ళు గుంటూరు వెళ్ళిపోతారనమాట. ఈ వీడియోలో మీరు సరిగ్గా గమనించినట్లయితే మేము ముగ్గురమే ఒకే రకం శారీస్ కట్టుకున్నాం అనమాట. అది అమ్మ పెట్టింది. చెప్పాను కదా మా ఊరు గ్రామ దేవత ప్రతిష్ట అప్పుడు అమ్మ శారీస్ పెట్టింది కదా, మా ముగ్గురికి ఒకే టైప్ శారీస్ పెడితే అవి కట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ దారిలో పరిటాల ఆంజనేయ స్వామి ఉంటారు కదా, చాలా ఫేమస్, మీ అందరికీ కూడా తెలిసే ఉండేది అనమాట. అక్కడ ఆగి దర్శనం చేసుకుని అయితే వెళ్తున్నాం. అది వీడియో అనమాట. వీడియోని మాత్రం లైక్ చేయండి.